అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? ఏం రేట్ ఇప్పుడు జత? 85,000, 85,000. అవతల జత? 90,000, 90,000. ఎవరు మన? దమ్గన్పూర్ అంజయ్య. నంబర్ చెప్పండి ఒకసారి.
93.
93.
91.
91.
70.
70.
98.
98.
75.
75. పెద్ద, ఏం రేట్ ఇప్పుడు జత?
82 చెప్పిన.
82,000. పళ్ళ మీద పళ్ళు వేసినాయా? పళ్ళు వేయలే ఇంకా? ఇంకా పళ్ళు వేయలే. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
92.
92,000, 92,000. ఎవరు మన? పోల్కంపల్లి. మీ పేరు?
కరెక్ట్ చెప్పి నువ్వు పోల్కంపల్లి అంటూ మరి నువ్వు కరెక్ట్ చెప్పనికి రాదా?
చెప్పు నంబర్ చెప్పు, మొబైల్ నంబర్ చెప్పండి. అన్న, మొబైల్ నంబర్ చెప్పండి. అన్న, అన్న, మొబైల్ నంబర్ చెప్పండి. మొబైల్ నంబర్ చెప్పండి.
91.
91.
822.
822.
720.
7.
720.
720.
34.
34. ఈ జత ఏం రేట్ చెప్పారు?
ఈ 75 చెప్పి.
75,000, 75,000. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు ఈ జత? ఫైనల్ రేటు ఏమి ఇస్తారు? ఫైనల్ రేట్ 75,000. పళ్ళు వేసినాయా ఇలా ఇంకా?
ఓకే, రైట్.
అన్న, ఏం రేట్ చెప్పారు జత?
ఇంకా పైసలు.
ఏం రేట్ చెప్పారు జత? అన్న, ఏం రేట్ చెప్పారు జత?
82 చెప్పినాను.
82,000, 82,000. ఎవరు మనది?
దగనపురం.
దమగన్పూర్. మీ పేరు?
అంజీ.
అంజీ. ఫోన్ నెంబర్ చెప్పండి.
93.
93.
91.
91.
70.
70.
98.
98.
75.
75. Last final rate ఏమి ఇస్తారు జత?
75 అయితే ఇస్తాను.
75,000, 75,000. పళ్ళు వేసినాయా ఇంకా? Okay, right.
గడం కట్టిన మీకు పైసలు.
పని గ్యారంటీ. అన్న, ఏం రేట్ చెప్పారు జత?
ఫోటో దగ్గర చిన్న చెప్పినాం, 1,10,000 చెప్పినాం.
1,10,000 చెప్పారు. ఎవరు మన?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ పేరు?
నా పేరు మన్యపరెడ్డి.
ఆ?
ఈ పెద్ద వద్దుకు వేరే పెట్టుకో పెద్ద.
పెద్దయి.
ఈ చిన్న ఒక దారి కదా, ఆడ పెద్ద మన పెడతాం మనం.
Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్. Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది Kosgi cattle market, Telangana state, Narayanpet జిల్లా, కోస్గి మండల్. కోస్గి సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? 1,10,000. ఏ ఊరు మనది? రెన్వట్ల గ్రామం, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ నోట్ లేదు. పెద్దయినా, ఏం రేట్ ఇప్పుడు జత?
85 చెప్పినాను.
85,000, 85,000. ఎవరు మన?
గుర్రంబాయ్.
గొర్రెలోన్ బాయ్. మండల్ ఏది?
మండలం కొత్తపల్లి.
కొత్తపల్లి మండలం. మీ పేరు? అంజలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
సొంట అంజలప్ప.
ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ నాకు తెలియదు కదా.
Okay, right. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. అన్న నమస్తే. ఏం రేట్ ఇప్పుడు జత? ఆ? 1,55,000, 1,55,000. ఎవరు మన? కొత్తపల్లి. మీ పేరు?
ప్రేమరాజ్.
ప్రేమరాజ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
6281.
6281 22.
6355.
63 55.
55.
Last final rate ఏమి ఇస్తారు?
వాళ్ళు 30 అడుగుతున్నారు, నేను 45 అయితే ఇస్తాను.
1,30,000 అడుగుతారు, 45 అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు.
వాళ్ళు రెండు అన్ని గ్యారంటీ. అన్ని గ్యారంటీ.
పని గ్యారంటీ.
తమ్ముడు ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు? 60,000, 60,000. ఎవరు మన? నందిపాడు. మీ పేరు? నరహరి. ఫోన్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ చెప్పండి. 7730996547. ఎన్ని పళ్ళ మీద ఉంది? రెండు పళ్ళ. పని దిక్కు పోతుంది? రెండు దిక్కులు. పని గ్యారంటీ? లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 50,000, 50,000 last final rate. ఎవరైనా కావాల్సిన వారు నరహరికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? 95,000, 95,000. ఎవరు మన? నిర్జింత కొత్తపల్లి. మీ పేరు? బసప్ప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు పెద్ద? ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
85 అయితే.
85,000 last final rate. ఎవరైనా కావాల్సిన వారు అన్నగారికి డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.
అది నేను 85 ఇస్తాను గౌడ. కాదు కాదు, 50. కాదన్నా, 45 ఐదు అడిగిండ్రు. చూడు చెప్పాలి నాయకుడు, 45 వాళ్ళు అన్నారు. 250 అన్న పట్టుకున్నా. 48కి, 45కి అడుగుతున్నారు దాన్ని. ఒకటి.
ఒక్కదాని ఏదన్నా అడుగుతారు? 40.
ఇది
ఈ తల్లి 45,000 అడుగుతున్నారు. అవతలది?
అది అడగలేదు దాన్ని.
ఎవరు పెద్ద మన?
మన కొత్తపల్లి.
కొత్తపల్లి. ఏమి రేట్ ఇప్పుడు జత?
85 చెప్పినాం.
85,000 చెప్పారు. అన్న, ఏం రేట్ చెప్పారు? 56, 56,000. ఎవరు మన? దుద్యాల. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి. 86, sorry, 8142383835, 383825. ఎవరైనా కావాల్సిన వారికి శ్రీనివాస్ గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఆరు పళ్ళు. పని ఏది పోతుంది? వాళ్ళ పళ్ళ రైట్ సైడ్.
ఒక దూడని అన్ని అడిగాను.
బాస్ ఏం రేట్ ఇప్పుడు జత?
1.50 చెప్పినా.
1,50,000. ఎవరు మనది?
మోదీపురం.
మోదీపురం. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నంబర్ చెప్పండి.
91 8285 4124.
91 8285 4124. Last final rate ఏమి ఇస్తారు జత?
1.30 మీన వస్తే.
1,30,000 మీద అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పని లేదా?
ఇంకా పల్లె అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు, 1.10 అడుగుతున్నారు.
1.10 అడుగుతున్నారు. 1.30 మీద అయితే ఇస్తారు. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? 1,50,000, 1,50,000. ఎవరు మన? బొల్లోనిపల్లి. మీ పేరు? కృష్ణ. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 90000 40 69 52. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు జత? 1,40,000, 1,40,000 last final rate. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
నువ్వు నల్లమల పశువుల గ్రూప్ ఉన్న చూడు వద్దా?
పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత? 1,30,000. ఎవరు మన? అన్నారం. మీ పేరు? మీ పేరు? మీ పేరు? పకీరప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number, phone number. Okay okay. Last final rate ఏమి ఇస్తారు? లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
1,15,000 అయితే ఇస్తాను.
1,15,000 అయితే ఇస్తారు. ఓకే. ఎవరిదన్నా కోడి ఇది?
అట్లా అయితే లేదు, అయితే నేను ఎవడన్నా జరుగుతానే వస్తాను, పని చేస్తాం. కానీ నువ్వు మానవ పోయినాక మా వ్యాపారం వస్తాను కాదు, మానవ చేతులకి పోయినాక వస్తాను. ఉన్నప్పుడే చదివితే అలా పని అయిపోతాను. నేను
జత ఏం రేట్ చెప్పారు అమ్మా? జత ఏం రేట్ చెప్పారు? జత 11,000. అవి రెండు ఇవి ఇవి ఎంత? 12,000. ఆ జత ఏం రేట్ చెప్పారు? 14,000. ఎవరు?